యాడికి మండల ప్రాంతంలోను, తాడిపత్రి మండల ప్రాంతంలోను సువార్తకు వెళ్ళే వాళ్ళం. తర్వాత ఈ మధ్యనే ఆయన యొక్క మరి గూగుల్లో కూడా నేను ఒకరోజు వాక్యం చెప్పాను. బైబిల్ చెప్తుంది, అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. భూమి మీద మానవుడు యాత్రికుడు పరదేశులమై ఉన్నాము. మనకు సంత జరుగుతుంది. సంతలో మన బంధుమిత్రులందరూ ఉంటారు. సాయంత్రం వెళ్ళి చూస్తే అక్కడ ఎవరు ఉండరు. కనుక సహోదరులు జాన్ పాల్ గారు దావీదు అబ్నేరు వెంట చనిపోయినప్పుడు కీర్తన పాడుతూ ఒక శ్రేష్టమైన మాట అక్కడ అంటాడు, నేడు పడిపోయిన వాడు ఈ పట్టణములో ప్రముఖుడు అనే మాట మనం చూస్తాం. జాన్ పాల్ గారు తన ఆధ్యాత్మిక జీవితములో దైవజనులను ఎంతగానో ప్రోత్సహించిన వాడు. యెజెబెలు కాలములో దేవుని సేవకులను హత్య చేయుచున్న దినాలలో ఓబద్యా అనేవాడు ఏబదేశి మంది గుహలో దాచిపెట్టి పోషించినట్లుగా జాన్ పాల్ గారు తన ఆధ్యాత్మిక జీవితములో సేవకులకు ఎంతగానో సహకారిగా ఉండేవాడు. కనుక మానవుడు పాపములో పుట్టి, పాపములో పెరిగి, పాపములో జీవిస్తూ పాప పరిహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో భూలోకానికి వచ్చి సర్వలోక ప్రజల పాప పరిహారము కొరకై ఆయన శిలువలో బలియాగమయ్యాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట వలన యోహాను సువార్త 5:24లో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు గనక ఇంకా ఈ సభలో ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించాలని మనవి చేయుచున్నాం. రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనములో దేవుని చేత కట్టబడిన పట్టణమునకు జాన్ పాల్ గారు వెళ్ళారు. అబ్రహాముని గురించి దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను. పౌలు వలె మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, నేను ఇదిగో విశ్వాసమును కాపాడుకొంటిని, నా కొరకు కిరీటం ఉంచబడింది అన్నాడు. కనుక సహోదరులు జాన్ పాల్ తన ఆధ్యాత్మిక జీవితములో తన భార్య ఒడిలో ప్రభు యొద్ద చేర్చబడుట అది అందరికీ రాదు. ఆయన ఉదయాన్నే వాకింగ్ చేసి తన భార్య వద్ద నా గుండెలో ఏదో నొప్పి ఉంది అన్నట్లుగా ఆయన ప్రభు యొద్దకు కొనిపోబడ్డాడు. ఒక మాట హెబ్రీ పత్రిక 11:5లో హానోకుని గురించి ఒక మాట చూస్తాం. హానోకు కొనిపోబడక మునుపు అతడు దేవునికి ఇష్టుడై ఉండెను, దేవుడు అతన్ని కొనిపోయెను. కనుక సహోదరులు జాన్ పాల్ గారు ప్రభు యొద్దకు చేర్చబడ్డారు గనక ప్రభు అయిన యేసుని అంగీకరించి పాపక్షమాపణ పొంది ఆత్మశాంతి నొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని మనవి చేయొచ్చు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఒక చిన్న మాట ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, మా సహోదరుడు తన ఆధ్యాత్మిక జీవితములో తన పరుగు ముగించుకొని నీ యొద్దకు చేర్చబడ్డారు. భార్య, పిల్లలకు, బంధుమిత్రులకు, కుటుంబీకులకు, అలాగే జాన్ పాల్ యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అన్నారు. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందు తుడిచివేయనన్నారు. జాన్ పాల్ లేని లోటు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మరి కృపావార్త కాన్ఫరెన్స్ అని మరి కరోనా టైంలో భయంకరంగా అనేక మంది చనిపోతూ ఉంటే మరి నాగభూషణం అన్నగారు అనగా మోషే అన్నగారు వాక్యం చెప్పడానికి మా కాన్ఫరెన్స్ ఆహ్వానించారు. ఈ కాన్ఫరెన్స్ నచ్చి అన్న 2000 చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ చాలా ఆత్మీయంగా ప్రార్థనాపూర్వకంగా ఉందండి. 2020 చివరి నుంచి ఇంతవరకు మాలో అన్నగారు కొనసాగారు. మా కృపావార్త గ్రూప్కి ఎంతో వెన్నెముక మాదిరి ఉన్నాడు. కుటుంబజముడి అన్న ఆలోచన లేనిది ఏ పని చేసేవారు కాదు. కాబట్టి ఇలాంటి ఆత్మీయుల్ని మేము ఎంతగానో మరి కోల్పోయాము. చూడు, అనేక మందికి సహకారిగా ఉంటున్నాడు. తన పని విషయంలో నమ్మకంగా డ్యూటీ విషయంలో పనిచేసేవాడు. ఏవో మేడం గారు మరి రా మల్లికార్జున టైం అయిపోయింది పోదాం రా వెళ్దామంటే, మేడం నాకు ఇంకా కొంచెం పని ఉంది మేడం అని 6 గంటల వరకు అయినా కూడా వర్కింగ్ డ్యూటీలో ఉండేవాడు. అంతా అలాంటి పని విషయంలో ఇచ్చిన పని, దేవుడు ఇచ్చిన పని నమ్మకంగా మరి పని చేశాడు. అదేవిధంగా మా గ్రూప్ సభ్యులు ఎవరైనా ఆరోగ్య పాలైనా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా వెంటనే మరి సహాయం చేసేవాడు. అంతేవిధంగా మా గ్రూప్ విషయంలో కాన్ఫరెన్స్ కాల్కి మరి రీఛార్జ్ విషయంలో ఎవరైనా సేవకులు ఇబ్బందులు చెప్పండి, నా కాన్ఫరెన్స్ కాల్ కలపాలి కాబట్టి రీఛార్జ్ చేస్తానని. అదేవిధంగా నాకు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి 3 నెలలు ప్యాకేజ్ రీఛార్జ్ చేసేవాడు. అలాగా చెప్పుకుంటూ వచ్చి చాలా ఉన్నాయి. ఇలాంటి ఆత్మీయుడు మాకు దూరమైనందుకు చాలా బాధగా ఉంది. కాబట్టి దేవుడు అన్నను ఇంత త్వరగా పిలుచుకుంటాడు అనుకోలేదు. కాబట్టి దేవుడు పిలుపు అందుకొని అన్న నిత్యరాజ్యంలో విశ్రాంతిలో మనకంటే ముందు వెళ్ళిన దానికి మరి దేవుడు ఎంతగానో మరి స్తుతిస్తున్నాను. మరి కుటుంబాన్ని మరి దేవుడు ఆదరించి సహాయం చేయడం ఇచ్చిన ఈ అవకాశం బట్టి జాన్సన్ గారికి ప్రత్యేకమైన వందనాలు.
జాన్పాల్ గారు 2000 నుంచి నాకు పరిచయము. అప్పటి నుంచి ఒక సొంత బ్రదర్ లాగా నాకు ఉండేవాడు. వాళ్ళ తమ్ముడికి మ్యారేజ్ చేసే విషయంలో, ఫండ్ విషయంలో ఎప్పటికప్పుడు నా దగ్గరకు వచ్చి ప్రతిదీ డిస్కషన్ చేసి ఎట్లయితే బాగుంది అని అన్ని విషయాలు, మరి తమ్ముడు విషయం చాలా రిస్క్ తీసుకొని మరి ఏర్పాట్లు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఎన్నడూ నాకు మరి ఆ ప్రేమతోనే వ్యవహరించాడు. అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తి అన్నదమ్ములందరినీ మంచిగా సెటిల్ చేసి వాళ్ళ నాన్న వెళ్ళినటువంటి, అలాగే భవిష్యత్తులో ఎలీషా వెళ్ళినటువంటి ఆ మార్గంలో వెళ్ళారు. మనం అందరం కూడా దానికి సమ్మతిద్దాం.
తండ్రి నీ దాసునైనా ఎంతో నీ పరిచర్యకు ఎంకరేజ్ చేశాడు. అలాగే సేవలు తండ్రి ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, బంధువుల పరంగా, సంఘ పరంగా, సేవకుల పరంగా ఎంతో ఆత్మీయంగా ప్రేమగా పలకరించి ఆదరించే గొప్ప మనసున్న నీ దాసుని బట్టి నేను మధ్యలోనే నీ దాసుని తీసుకెళ్ళావు. నేను కుటుంబాన్ని జ్ఞాపం చేసుకో, భార్య బిడ్డల్ని జ్ఞాపం చేసుకో. నేను వారి దుఃఖాన్ని తండ్రి ఓదార్చమని వేడుకుంటున్నాను. నాన్న సహాయం చేయి. బంధుమిత్రులైతే, సేవల ఆఫీసులో వారైతే నేను అందరి దగ్గర ఎంతో గొప్పగా నేను నీ ప్రేమను చూపించిన గొప్ప మనసున్న నీ దాసు నాయన తండ్రి, నీ దాసుని నీ సన్నిధికి చేర్చుకున్నావు, నీకు ఇష్టమైనది తీసుకున్నావు. అయితే భార్య బిడ్డల్ని ఓదార్చు, ఆత్మీయుల్ని ఓదార్చు, ధైర్యపరచు నాయన. ఇంత గొప్ప మనసున్న వ్యక్తి దూరం కావడం అందరికీ బాధాకరం నాయన. కృప చూపు నాయన. అందరినీ ఓదార్చి ధైర్యపరిచి భూస్థాపన తోడుండి ఆయన లేని లోటు తీర్చి నీవే ఘనత పొందుకోమని నేను నీ దాసునికి నీ వాళ్ళలో తీసుకుని యేసు తండ్రి. ఆమేన్.
ప్రతి విషయంలో మరి అన్నగారు మరి మా విషయంలో కానీ కృపావార్తలో ఉన్న సభ్యుల విషయంలో కానీ బాగా చెప్పేవాడంటే, నాకు ఒక షాప్ ఉండింది, మైత్రి నాయక్ వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని పరిష్కరిద్దామనేవాడు. ఏ సమస్య వచ్చినా అన్నగారు మరి మాతోటి నా దగ్గరకు వచ్చి అన్న మైత్రి నాయక్తో కూర్చొని మరి ఆ పరిష్కారం చేసి ప్రార్థన చేసి అక్కడే ముగించి ఆ సమస్యను పరిష్కరించి మరి వెళ్ళేవారు. అలా అనేక సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి ఇప్పుడు వెన్నెముక లాంటి అన్నగారు మేము ఎంతగానో పోగొట్టుకునే వారిగా ఉన్నాం.
అది చాలా బాధాకరమైన విషయము. అయితే దేవుని పిలుపుని అందుకున్నాడు కాబట్టి, దేవుడు తీసుకున్నాడు కాబట్టి మనం ప్రశ్నించలేం. సో కాబట్టి అన్న చాలా విషయాల్లో హెల్ప్ నేచర్ విషయంలో అయితేనేమి, ప్రార్థన విషయంలో అయితేనేమి, సువార్త విషయంలో అయితే చాలా సార్లు సువార్తకు వెళ్తున్నాం మైత్రిను మాతో పాటుగా అని పిలిచేవాడు నన్ను కూడా. అలాగా చాలా సందర్భాల్లో అన్నతో పాటు నేను సువార్త ఉదయం సాయంకాలం దండయాత్రలో, సువార్త దండయాత్రలో ఇలాగ ఎక్కువ కమ్యూనికేషన్ ఉండేది మా కుటుంబంతోనూ అన్న వాళ్ళ కుటుంబంతోనూ. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆదరించేవాడు, ధైర్యపరుస్తూ వచ్చేవాడు. ఇది నాన్న మరి అన్నగారు మరి మేము లేకుండా, మా మధ్య లేకుండా వెళ్ళిపోయాడు. కారణము ప్రభు పిలుపు అది అంతే. అది దాన్ని బట్టి కుటుంబాన్ని ఆదరణ, కుటుంబంలో నెమ్మది, కుటుంబంలో శాంతి సమాధానం, కుటుంబంలో కన్నీళ్లు తుడిచేది, మనము ఓదార్చేది కొన్ని రోజులు మాత్రమే. అయితే శాశ్వతంగా ఓదార్చేది యేసయ్య. సో యేసయ్య శాశ్వతంగా ఓదార్చాలని మనమందరం ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే వాళ్ళని ధైర్యపరుద్దాం. అలాగే దేవుడు ఈ కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.
మీరు కొంత సహకరించాలి. బ్రదర్స్ అందరూ అటువైపు ఉండాలి.
అయ్యప్ప, ఆడంత టైం వేస్ట్ చేస్తాడు, ఇక్కడ పూలదండకి టైం వేస్ట్ అవుతుంది. అటు తీసుకోవాలంట. ఏ అదొకటి.
చైర్ మీద కూర్చోవాలి, లాస్ట్ వచ్చి చేసే ఇబ్బంది అవుతుంది. ఆడైతే బాగానే ఫ్రీగా.
Sir sir.
యుగంబులుండునది నిత్యముండెదరచట ఏర్పరచబడిన వారు నిరంతరాజ్యమది యుగంబులుండునది నిత్యముండెదరచట ఏర్పరచబడి.